పేదల జోలికి వస్తే మాడి మసవుతారని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారంలో ఎంపీ ఈటల రాజేందర్ పర్యటించారు. హైడ్రా కూల్చిన ఇళ్లను పరిశీలించిన ఆయన బాధితులను పరామర్శించారు. అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇల్లు దేవుడెరుగు, నలభై ఏళ్లుగా ఇక్కడే బ్రతుకుతూ పనిచేసి బతికే పేదవారి ఇల్లు కూల్చారని మండిపడ్డారు. దేశం ఇంకో దేశం మీద దాడి చేసినట్టు, దొంగ దెబ్బ తీసినట్టు పదుల సంఖ్యలో జేసీబీలు పెట్టి ఆదివారం వచ్చి కళ్ల ముందు ఇల్లు ఇల్లు కూల్చగొట్టారని అన్నారు. బ్రోకర్లను ఉరి తీయండి, అరెస్టు చేయండి, కానీ నలభై ఏళ్ల నుంచి ఉంటున్న వారి ఇళ్లను కూలగొట్టి ఆడబిడ్డలను బతుకమ్మ సంబరాలు లేకుండా చేసి వారి కన్నీటిని చూశారని మండిపడ్డారు.
మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది, మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల నలభై రెండు ఈ సర్వే నెంబర్లలో ఒక మూడు వందల ఎకరాల పైచిలకు ప్రభుత్వ భూమి ఉంది. తాతలు, తండ్రులు, ఇవాటి పిల్లలు ఇవన్నీ కూడా గుట్టలతో చెట్లతో మనుషులు అడుగుపెట్టే ప్రాంతం కాదు ఇది. అరవై ఏళ్ళ క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం ఇక్కడ ఐదు వేల ఎకరా ఐదు వేల రూపాయలు కూడా ఎకరం దేకేటోడు ఎవరు లేరు. గా కాలంలో ఇక్కడ కంకర మిషన్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఆ కంకర మిషన్లలో పనిచేయడానికి తెలంగాణ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒడ్డెరలు కానీ ఇతర పేద వర్గాలు ఇతర పేద వర్గాలు వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి వాళ్ళ పిల్లా జనలు వేసుకొని ఈ పాములలో, ఈ ప్రమాదాలలో, ఈ కంకర మిషన్ల పడి చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు జీవనం గడిపి ముప్పై నలభై ఏళ్ళ క్రితమే ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం ఏ చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకొని పిల్లలతోటి పశువులతోటి వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. గవాళ్ళ ఇళ్లను కూలగొట్టి ఆ కూలగొట్టేది కూడా.